Hello Vaktha Creations, ఈరోజు నేను చేయబోయే వంట చామాకు బజ్జీ అండి. మా పెరట్లో పెరిగినాయండి చామదుంపలకి ఆకులు వచ్చినాయి. అవి తీసుకొచ్చి నీట్గా కడిగి పక్కన పెట్టుకుని ముందుగా శనగపప్పు నానబెట్టుకోండి ఒక అరగంట ముందు. అందులో నానబెట్టిన పప్పులో పల్ పచ్చిమిర్చి, అల్లం, కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి మిక్సీ పట్టేయండి. నేను చూపించిన విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి డిష్లో. దానిలో ఉప్పు, జీలకర్ర వేసి కలుపుకోండి. ఈ డిష్ చాలా ట్రెడిషనల్ అండి, తెలంగాణ డిష్ అండి ఇది. ఈలోగా బాండి పొయ్యి మీద పెట్టి నూనె డీప్ ఫ్రైకి సరిపడగా నూనె వేసుకుని పెట్టుకోండి. ఇది చూడండి పొట్లం నేను ఎలా చేస్తున్నానో అలా ప్యాక్ చేసుకోండి. ప్యాక్ చేసుకోవడానికి కొంచెం పక్కన కరివేపాకు పుల్లలను పెట్టుకోండి. ఆ సీల్ చేసి ఆ డీప్ ఫ్రై చేయాలి కదా, ఆ ప పొట్లం ఊడిపోకుండా ఉంటుందండి. ఇలా సీల్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి. మీ దగ్గర ఆకులు ఉంటే కనుక చేసుకోండి, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ ఎన్నో పోషకాలు ఉన్నాయండి ఇందులో. బీపీని కంట్రోల్ చేస్తుంది, ఫ్యాట్ని కంట్రోల్ చేస్తుంది చామాకు. ఆయిల్ ఆయిల్ వేడైందండి, డీప్ ఫ్రై చేయడానికి రెడీ. పొట్లాలు వేసేసుకోండి. కొంచెం చిట్టుపట్లాడుతూ ఉంటుంది. కొంచెం ఫస్ట్లో కొద్దిగా భయపడకండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే భయపడతారు. ఏం పెద్ద భయం ఏమొద్దు. చూడండి, బాగా త్వరగానే అయిపోతుంది డిష్. తిప్పేసుకుని అటు ఇటు ఈ వంటను ట్రై చేయండి. తెలంగాణ ట్రెడిషనల్ వంట అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇంకా డిష్ అవుట్ చేస్తానండి, చూడండి ఎలా ఉందో చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.